హాయ్ అండి, నమస్తే. నేను మీ Hema. Welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది నెక్స్ట్ అదే రోజు మధ్యాహ్నం వీడియో అండి. వ్రతం పెట్టాను కదా, సత్యనారాయణ స్వామి వ్రతం. దాని తర్వాత అయ్యప్ప స్వామి భజన పెట్టుకుంటున్నామని చెప్పాను కదా ఆ వీడియోలో. అయితే దాని తర్వాత కంటిన్యూ వీడియో అండి. లెంత్ ఎక్కువ అవుతుందని నేను ఇది సెకండ్ పార్ట్ కింద పెడుతున్నాను. అయితే ఇంకా మార్నింగ్ వ్రతం అది అయిపోయిన తర్వాత స్వాములు అందరూ వచ్చేసరికి లెవెన్ ట్వెల్వ్ అయ్యిందండి. ఇంకా అప్పుడు అన్నీ సెట్ చేసుకుంటున్నాము, ఫోటోలు అన్నీ. ఓ పక్క నుంచి ఏం పువ్వులు, ఇంకా కొన్ని పువ్వులు ఉంటే అవి మా అమ్మను ఆంటీ గుచ్చేస్తున్నారు, గుమ్మాలకి అది వేసేద్దాంలే అని చెప్పని. ఇంకా పటాలు అన్నీ పెడుతున్నాము. అమ్మవారి ఫోటో అయితే నాతో పెట్టించారు గురుస్వామి. ఇంకా అయ్యప్ప స్వామిది మా అబ్బాయిను మా స్వామి పెట్టారు. సుబ్రహ్మణ్య స్వామి మా చిన్న అబ్బాయితో. అలాగా వీడియో అది మిస్ అయ్యింది, అదొకటి లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పని నేనైతే ఆఫ్ చేసాను. నాకు వీడియో అయితే తీయటానికి అవ్వలేదండి, మా చిన్న అబ్బాయి తీసాడు. ఇంకా సరిగ్గా కొన్ని కొన్ని అయితే సరిగ్గా తీయలే, వాడికి ఇంకా తీయటం రావట్లేదు. ఇంకా తర్వాత ఫోటోలన్నీ పెట్టేసుకొని ఒకదాని తర్వాత ఒకటి పూజకైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాము. మాకు వ్రతం దగ్గరికి భజన దగ్గరికి చాలా టైం ఉంది. కాకపోతే కొంచెం మార్నింగే లేసాం కాబట్టి కాసేపు అలాగా రెస్ట్ తీసుకున్నాము. తర్వాత నాకు ఇంట్లో పని అది ఉంటే కొంచెం స్వాములకి తాంబూలాలు అవన్నీ ప్యాక్ చేసుకున్నాను, అవి చేసుకున్నాము. ఇంకా స్వాముల వరకే పెట్టుకున్నామండి. అంటే మా వారు పీఠంలో వాళ్ళకి పెట్టుకున్నారు, పీఠంలో స్వాముల వరకే. వీళ్ళందరూ కలిసి ఒక దగ్గర రూమ్ తీసుకొని పీఠం పెట్టుకుంటారండి, పద్నాలుగు మంది. అదే రోజు ఇద్దరు ముగ్గురు స్వాములకి ఇడుముళ్ళు అయిపోయినాయి, ఇంక వాళ్ళు మిస్ అయ్యారు. ఇంకా స్వామి పీఠంలో స్వాముల వరకు పెట్టుకున్నాము, సింపుల్గానే చేసేసుకున్నాము. ఎవ్రీ ఇయర్ మా చిన్న అబ్బాయి పుట్టినరోజు రోజున చేసుకుంటామండి, భజన పెట్టించుకుంటాము, స్వాములతో చేయగడిగించుకుంటాము. పోయిన సంవత్సరం అయితే పీఠం దగ్గర చేసేసుకున్నాము, పీఠం దగ్గర పెట్టుకున్నాము. ఇంక ఈ సంవత్సరం సరే స్థలం తీసుకున్నాం కదా, వ్రతం చేయించుకుంటున్నాం, భజన కూడా పెట్టించుకుందాం అని చెప్పని ఇక్కడైతే మేము చేసుకున్నాము. ఇంకా తర్వాత ఈ భజన అయిన రెండో రోజుకే, అంటే ఆదివారం భజన అయ్యింది, సోమవారం మంగళవారం బుధవారం రోజు నిడుముళ్ళు అండి. మూడు రోజులకి మేము అందరం కూడా వెళ్ళాము కేరళ. ఇంకా ఇక్కడ నేను వ్లాగ్స్ పెడతాను, మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము ఏంటి అన్నది. ఇక్కడైతే ఫస్ట్ దీపారాధన అయితే వెలిగించారు గురుస్వామి మాతో. దీపారాధన వెలిగించిన తర్వాత గణపతి పూజ అయితే ఫస్ట్ స్టార్ట్ చేసాము. ఇంకా స్వాములు ఒక్కొక్కరు వస్తున్నారు. ఇంకా భజనది పాటలు అన్నీ ఇంకా వీడియో పెట్టేశాను, చూసేసేయండి వీడియో. నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.
ప్రణీత్ రామదేశ సహ కుటుంబానాం క్షేమ ధైర్య విద్యాభయాధికారం మండలకాల దీక్ష పరిపూర్ణ శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి కృపా కటాక్ష సిద్ధ్యర్థం శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి పూజాం కరిష్యే తదాంగే కలశారాధనం కరిష్యే. దాంట్లో వేసి పసుపు కుంకుమ పువ్వు పెట్టు కాడన్నప్పుడు.
తిరిగి తిరిగి పట్టుకోండి. కలస్య ముఖే విష్ణుకంఠే రుద్ర సమాస మూలే తత్ర స్థితో బ్రహ్మే మాతృగణ కుక్షో సాగర సర్వే సప్త దీపావసుందర ఋగ్వేద యజుర్వేద సామవేద అథర్వణ అంగే చ సర్వే కలశాము సమాసిద్ధ గంగే చ యమునే చ కృష్ణా గోదావరి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అయంతు శ్రీ మహాగణపతి పూజార్థం మమ దుత్య వికారక కలశోదికేన ఆత్మానం చ పూజా ద్రవ్యాన్ని సంప్రభ్య పూజా మండపే సమృద్ధ ఆత్మానం సంప్రభ్య దీపం చూపించు. శ్రీ మహాగణపతి
వినాయక శరణు గణేశ
గణేశ శరణం శరణు గణేశ
బుద్ధి వినాయక శరణు గణేశ గణేశ శరణం శరణు గణేశ
గణేశ శరణం శరణు గణేశ
అన్యమూల గణపతి శరణు గణేశ
గణేశ శరణం శరణు గణేశ
మూషిక వాహన శరణు గణేశ అన్యమూల గణపతి శరణు గణేశ
గణేశ శరణం శరణు
మూల గణపతి శరణు గణేశ
గణేశ శరణం శరణు గణేశ
మూషిక వాహన శరణు గణేశ
గణేశ శరణం శరణు గణేశ
ముక్తి ప్రదాయక శరణు గణేశ
గణేశ శరణం శరణు గణేశ
గణేశ శరణం శరణు గణేశ
గణేశ శరణం శరణం గణేశ
గణేశ శరణం శరణు గణేశ.
గణేశ శరణం శరణం గణేశ.
జై బోలో గణేష్ మహారాజ్ జై బోలో గణేష్
జై
నటవే నమః
మహారాజ్కి, వినాయకుడికి, వినాయకుడికి, గణపతికి, వాహనుడికి, శంకరుడికి, పార్వతికి, తల్లికి, భవానికి, భవానికి, అమ్మకి, పరాశక్తికి, కోటి బ్రహ్మాండ నాయకుడికి, బ్రహ్మణ మోహన తల్లికి, రాజరాజేశ్వరి తల్లికి, సంతోషి మాతకి, తల్లికి, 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 లచ్చమ్మ తల్లికి, అగ్రగణ్యాయ భవాని మాతకి, తల్లికి, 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 కాళీ మాతాకి, కామాక్షికి, మీనాక్షికి, విశ్వనాథికి, వీరమ్మ తల్లికి, మహాకాలమ్మ తల్లికి, తిరుపతమ్మ తల్లికి, గంగారమ్మ తల్లికి, తిరుపతమ్మ తల్లికి, తల్లికి, తల్లికి తల్లికి
జై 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 జై. అనాథరక్షక గోవింద గోవింద.
కాసులవాడ.
శరణ శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. నామంబు పలికితే నావ సాగిపోతుంది. నామంబు పలికితే నావ సాగిపోతుంది. అందులో చుక్కాని శ్రీమణికంఠుడు, అందులో చక్కాని శ్రీ భూతనాథుడు. నావ సాగిపోతుంది.
వేసాం కదా, మీకు వేసాం. ఉన్నాయి, వేసాం.
శంకర్ సార్ గుడ్డు కానీ
స్వామి స్వామి నువ్వు పట్టుకో, అటుకులు ప్రసాదం పెట్టుకో ఉండు.
శరణమయ్యప్ప.
అది మీ స్వామి నైవేద్యం. స్వామి క్షేత్రం స్వామి అంటే
ఆ.
స్వామి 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 గంట ఉంది గంట.
చాలా బాగా చేసింది.
అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవన్ శరణం, దేవి శరణం, దేవన్ పాదం, దేవి పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, భగవతే భగవతే ఈశ్వరనే, ఈశ్వరనే, దేవికే, లక్ష్మీ, స్వామి అయ్యప్ప
మోక్షం
మారే అయ్యప్ప మారే స్వామికే స్వామికే. అయ్యప్ప మంగళం మణి మంగళం.
శరణమయ్యప్ప.
శబరి పర్వతే పూజ్యం శాంతమాన సంచిత భక్తాను స్వామియే స్వామియే జ్ఞానంతో కానీ
ఓకేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends.